కుప్పంకి మన బాబు గారు మీటింగ్ వదిన అన్నగారు ఏం చెప్పారు ఏంటి మీటింగ్ లో చాలా చెప్పి వదిన మన ఆడోళ్ళంతా ఆదర్శంగా తీసుకునే మాటింగ్ చెప్పా మన అన్నకు ఓటపోతే మీ మొగ్గులకు అని చెప్పా అది చాలా ఆదర్శంగా తీసుకోవాలి మీరు కూడా సరేనా అని చెప్పినట్లు వదిన ఏమి జనాలు ఏమి కొత్త అమ్మా పదహైదు ఇరవై లక్షలే అమ్మా మీరు వచ్చింటే మీ గుండె పగిలిపోయేది అంత సరే నా మొగ రోజు టైం అయింది వస్తా బాయిని వచ్చావా సరే ఆకలితా ఉంది త్వరగా భోజనం వేసుకోరా మీ ఇంట్లో మగవాళ్ళు ఓటు తిండి పెట్టడం భోజనం మళ్ళీ తిందో గానే నీతో కొంచెం మాట్లాడాలా ఓటు ఎవరికి వేస్తావండి అవును నేను అడిగింది భోజనం ఏమని నువ్వేంటే ఓటు ఎవరికి వేస్తావని అడుగుతావు అయినా ఓటు గురించి మనకి ఎందుకు మనకి ఎవరు మంచి చేస్తే వాళ్ళు వేస్తాము అంత ముందుగానే మాట్లాడుకోవాలన్నా ఇట్లా మనము చెప్పు ఏం చూస్తాన్నావు భోజనం వేసుకురప్పు ఆకలి అవుతా ఉంది అంత ఎదురు తిరిగి అయిపోయినావు నువ్వు ఈ మధ్య నాకు అదంతా తెలియదు ఓటు ఎవరికి వేస్తావు అది చెప్పు ఫస్ట్ తర్వాత భోజనం వేస్తా చెప్పు ఫస్ట్ మనకి ఎవరు మంచి చేస్తే వాళ్ళు ఓటేస్తాము మాట్లాడుకున్నాము మనకు మంచి చేసింది ఎవరు జగన్ ప్రభుత్వము ఆయనకే ఓటేద్దాము మళ్ళీ కొత్తగా ఎందుకు అడుగుతావు క్వశ్చన్ అంతా అదంతా నాకు తెలియదు నువ్వు మా చంద్రానికి పోటీ చేస్తా నీకు ఇంట్లో భోజనం వేసలేకుండా భోజనం వేసలే నీకు చంద్రానికి నువ్వు ఎంత కొట్టినా మా చంద్రానికి ఓటేస్తే నీకు భోజనం ఇంట్లో కాదే మోహన్ ఎవరు మంచి చేస్తే వాళ్ళకి ఓటేద్దామని మనం మాట్లాడుకుందాం మనం ఈ రోజు మన కుటుంబం ఇంత పచ్చగా బాగుంది అంటే దానికి కారణం ఎవరు జగన్మోహన్ రెడ్డి ఆయన వల్ల మన పిల్లలకు అమ్మఒడి డబ్బులు వస్తూ ఉంది వాళ్ళ స్కూల్కి వెళ్తా ఉంటే మంచి నాణ్యమైన భోజనం ఇస్తున్నారు మంచి బట్టలు ఇస్తున్నారు నీకు పొదుపు సంఘాల కడుతున్న అమౌంట్ని ఆసరా ద్వారా మీకు నా రిటర్న్ ఇస్తూ ఉన్నారు అదేవిధంగా మీ అమ్మకు పెన్షన్ ఇప్పిస్తూ ఉన్నారు ఇది కాకుండా మనం వ్యవసాయం అంత ఇంత చేసుకున్నాం దానికి అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి రైతు భరోసా అంటూ డబ్బులు సహాయం చేస్తున్నారు ఇన్ని రకాలుగా మనకి ఈ ప్రభుత్వం మంచి చేసినప్పుడు ఈ ప్రభుత్వానికి ఓటు వేయకుండా వేరెవరికే వేస్తామంటే నువ్వు చెప్పేది ఎలా ఉందంటే తిన్నింటి వాసాలను లెక్క ఎవరు మంచి చేస్తే వాళ్ళు కోటేమని మాట్లాడుకున్నాం మన ఓటు జగన్ అన్నకే ఇది అంతా ఒక పక్కన పెడితే పచ్చిగా ఒక మాట చెప్తా ఏ పని పాట లేకుండా మీ అమ్మ మన ఇంట్లో ఉంది కదా ఆమె గతంలో పెన్షన్ తీసుకోవడానికి ఐదు కిలోమీటర్లు వెళ్ళి తీసుకొచ్చి ఎండలో నానా కష్టాలు పడి తీసుకొస్తా నువ్వు మీ అమ్మ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా నేరుగా జగన్ అన్న సైనికులైన మన వాలంటీర్లు నేరుగా ఇంటికి ఎత్తుకొచ్చి ఇస్తానన్నారు కదా ఇంత మేలు చేసే జగనానికి ఓటు వేయకుండా నువ్వు అనుకో ఓటేస్తానని మన కుటుంబంలో కాపురాలు చిచ్చు పెట్టే ట్రై చేస్తావే నువ్వు ఎన్ని కాకమ్మ కథలు చెప్పినా మా చంద్రానికి ఓటేస్తేనే లేకుంటే ఇంట్లో క్షణం ఉండేలా నేను కాదే నీకు ఎన్ని మంచి మాటలు చెప్పిన వింటారు కదా నువ్వు ఇప్పుడు వెళ్ళు పోయే మీ అయ్యయ్యో నా బస్ స్టాండ్ అయిపోయినాయి వదినా వదినా నా మోగుడు తన్ని తెరిమేసినాయి వదినా వదినా నాకో ఆ పౌరమ్మ కోలిపోయినాయి వదినా వదినా నేను ఎవరికి చెప్పుకోలేదు వదినా నా బాధ బాగున్న సంవత్సరాలు నిప్పులు పోసుకున్నావు కదే ఇలా నేను ఎవరు చేయమని చెప్పారో వెళ్ళి వాళ్ళకి చెప్పుకో